వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి ఒక రాజ్యాంగం, తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ఒక రాజ్యాంగం, జనసేన వాళ్ళకి ఒక రాజ్యాంగం, బీజేపీ వాళ్ళకి ఒక రాజ్యాంగం. నిజంగా జంతు బలుల నిషేధము అయితే మీరు అదొక రూల్ పాస్ చేయండి, అప్పుడు ఎవరూ చేయరు. అంతేగాని ఈ విధంగా వ్యవహరించడం అంటే మీరు అక్రమ కేసులు పెట్టడం కోసం, కక్ష సాధింపులు సాధి కక్ష సాధింపులు చేయడం కోసం ఈ విధంగా పుట్టినరోజుల వేడుకల్ని సాకుగా చూపించడం ఎంతవరకు సమంజసమని నేను అడుగుతూ ఉన్నాను. అలాగే హోంమంత్రి గారు చెప్తూ ఉన్నారు, ఇక్కడ ఉన్నది సిబిఎన్ అంటూ ఇలా ఇష్టం వచ్చినట్టుగా ఏదేదో మాట్లాడారు. హోంమంత్రి గారికి నేను ఒకటే చెప్తున్నాను, మీకు నచ్చింది చేసుకోండి, ఏం చేసుకుంటారో చేసుకోండి, కానీ రానున్న కాలంలో ఖచ్చితంగా ఎన్నికలు వచ్చినప్పుడు మళ్ళీ మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వస్తుంది. మీ అందరికీ తగిన రిటర్న్ గిఫ్ట్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. ఎన్ని అక్రమ కేసులు పెట్టుకుంటారో పెట్టుకోండి, మా కార్యకర్తలు ఎవ్వరు కూడా కొంచెం కూడా భయపడే ప్రసక్తి లేదు. మీరిప్పుడు కక్ష సాధింపులు చేస్తూ ఉన్నారు, అన్నింటికి రిటర్న్ గిఫ్ట్లు వస్తాయనే విషయం గుర్తుంచుకోండి. మీరు సెంటీమీటర్ చేస్తే మేము కిలోమీటర్ దానికి రిటర్న్ గిఫ్ట్ ఇస్తామనే విషయాన్ని కూడా గుర్తుంచుకోవాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాను. అలాగే హోంమంత్రి గారికి నేను ఒకటే చెప్తున్నాను, ఏవేవో మాట్లాడారు మా కార్యకర్తల గురించి, ఆ రోడ్డు మీద నడిపిస్తాము ఇలా అంటూ చాలా మాట్లాడారు కదా. అమ్మా, మీరు ఒక అసమర్థ హోంమంత్రి. నిజంగా మీరు చేయాల్సిన బాధ్యత చేయకుండా ఈ విధంగా కక్ష సాధింపు చర్యలు చేయడానికి, అలాగే మా జగనన్నను తిట్టడానికి మాత్రమే మీకు హోంమంత్రి పదవి ఇచ్చారని ప్రతి సందర్భంలో కూడా నిరూపించబడింది. నిజంగా మీరు చేతనైతే, మీకు దమ్ముంటే, మీకు ఇప్పుడు ఈ రోజు మీరు హోంమంత్రిగా ఉన్న ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మీ హోంశాఖ ముప్పై ఆరవ స్థానానికి హోంశాఖ పనితీరు దిగజారిపోయింది. నిజంగా సిగ్గుపడాలి. ఆ ర్యాంక్ ని ఇరవయో స్థానానికో పదిహేనో స్థానానికో తెచ్చుకోవడానికి ప్రయత్నించండి. అది మానేసి మా కార్యకర్తల మీద, మా నాయకుల మీద అక్రమ కేసులు పెట్టడం మీద ఎలాగా అనేసి దృష్టి పెట్టడం కాదు.